అతని కోసము నియమించిన స్థలానికి వెళ్ళాడు. ఆ స్థలము ఇరుకుగా ఉంది. అయినా అది బాబాయే స్వయంగా సూచించిన స్థలము. అందుకే దానికి మహత్వము. దిమిసతో అప్పుడే సమతలంగా చదును చేసిన నేల ఆ సెమ్మగా ఉంది. అయినా బాబా ఆజ్ఞను శిరసా వహించి భీమాజీ అక్కడే తన వసతిని ఏర్ప ఏర్పరచుకున్నారు. భీమాజీకి ఊళ్ళో తెలిసిన వారు అనేకులున్నారు. పొడిగా ఉన్న స్థలము లభిస్తుంది. కానీ బాబా స్వయంగా చెప్పిన స్థానాన్ని వదిలి వేరే స్థలాన్ని చూసు చూసుకోలేడు కదా. అక్కడే రెండు గోనె గుడ్డలు పరుచుకొని వానిపై పరుపు వేసుకుని పటేలు నిశ్చింతంగా శయనించేవాడు. ఆ రోజు రాత్రి అతనికి కల వచ్చింది. బాల్యము నాటి మాస్టర్ వచ్చి అతన్ని కొట్టసాగాడు. పద్యము కంఠస్థము చేయటానికి చేతితో ఒక బెత్తము పుచ్చుకుని బాగా దెబ్బలు కొడుతూ అతని వీపు చితకబాదాడు. అలా శిష్యుని చాలా కష్టపడ్డా శిష్యుణ్ణి చాలా కష్టపెట్టాడు. ఆ పద్యాన్ని తెలుసుకోవాలని శ్రోతలు చాలా కుతూహల పడుతున్నారు. ఆ పద్యాన్ని అక్షరం అక్షరము సొంతం చెబుతాను శాంతం చెబుతాను. పద్యము: పరుగుల గృ పరుల గృహాలలో పాదము పెట్టటము పాము తలపై పాదము మోపటము మోపటమని భావించే స్త్రీ, లోబి చేతి నుండి అతి కష్టంగా రాలే డబ్బుల అతి తక్కువగా మాట్లాడే స్త్రీ, ఇంట్లో డబ్బు లేకపోయినా పతి సహచర్యాన్ని సుఖంగా భావించే స్త్రీ, తన పతి కోరిన విధంగా ప్రశాంత మనసుతో ప్రవర్తించే స్త్రీ, ఈ స్వభావం కల స్త్రీయే నిజమైన సతి. ఈ శిక్ష ఎందుకొరకు అన్న విషయము ఏమీ అర్థం కాలేదు. ఎంతో పట్టుదలతో మాస్టర్ బెత్తము వదల వదలటం లేదు. వెంటనే మరొక కల వచ్చింది. అది ఇంతకంటే విలక్షణమైంది.